దేవా భానుల నిశ్చితార్థానికి గుడిలో ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక భానుని సూర్యకాంతం రెడీ చేస్తూ ఉంటుంది. ఇక భాను చాలా సంతోషపడిపోతూ, నాకు దేవాతో పెళ్ళవుతుందని నేను కలలో కూడా ఊహించలేదు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్తూ ఉంటుంది. ఇక సూర్యకాంతం అయితే, ఇల్లు అలకగానే పండగ కాదు, నిశ్చితార్థం అయిపోగానే పెళ్లి జరిగినట్టు కాదు, ఏ క్షణమైనా మిథున వచ్చి పెళ్ళి ఆపుతుందేమో, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తూ ఉంటుంది. ఇక ప్రమోదిని టెన్షన్ పడిపోతూ మిథున కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద్ అయితే తనతో, ఒక పక్క నాన్న దగ్గరుండి నిశ్చితార్థం ఏర్పాట్లు జరిపిస్తున్నాడు, ఈ నిశ్చితార్థం జరిగిపోతుందేమోనని నాకు టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటాడు. ఇక ప్రమోదిని అయితే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిశ్చితార్థం జరగదండి, దేవాకి మిథునకి ఆ పార్వతీ పరమేశ్వరులు జరిపించిన పెళ్లి, వాళ్లే ఏదో ఒక రూపంలో వచ్చి ఈ నిశ్చితార్థాన్ని ఆపుతారు, చూస్తూ ఉండండి అని అంటూ ఉంటుంది. ఇక మరోపక్క మిథున ప్రమోదిని అక్క నన్ను ఎందుకు గుడికి రమ్మని చెప్పింది, ఏం మాట్లాడాలని అని టెన్షన్ పడుతూ ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక దేవ ఒంటరిగా దిగులుగా కూర్చొని మిథున గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన శ్రీరంగం, నువ్వు కొత్త పెళ్లి కొడుకువి, అలా దిగులుగా ఉన్నావేంట్రా, బట్టలు మార్చుకుని రమ్మని నాన్న చెప్పారు అని అంటూ ఉంటాడు. ఇక దేవ చాలా చిరాకు పడిపోతూ, నాకు చిరాకు తెప్పించకన్నయ్యా, నేను అసలే పిచ్చ కోపంలో ఉన్నాను, నాకు అసలు ఈ నిశ్చితార్థమే ఇష్టం లేదు, అసలు ఈ పెళ్ళి ఏంటో ఈ నిశ్చితార్థం ఏంటో, జీవితం అంటేనే విరక్తి పుట్టేస్తుంది, అసలు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే కానీ నేను ప్రశాంతంగా ఉండలేను అని అంటూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన సత్యమూర్తి, నీకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేకపోయినా మాకు చెప్పకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా నేను చచ్చినంత ఒట్టే అని అంటూ ఉంటాడు. ఇక దేవా, నాకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు నాన్న, నన్ను అర్థం చేసుకోండి అని బ్రతిమలాడి చెప్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి కోపంగా, ఈ నిశ్చితార్థం ఆగిపోతే నా శవాన్ని చూస్తావని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దేవ తప్పక బట్టలు మార్చుకోవడానికి వెళ్తాడు. ఇక ప్రమోదిని సత్యమూర్తితో, దేవాకి ఇష్టం లేకుండా ఎందుకు పెళ్లి చేయాలనుకుంటున్నారు మామయ్య గారు అని అడుగుతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే, అందరూ ప్రశాంతంగా ఉండాలంటే కఠినమైన కష్టమైన ఇష్టం లేకపోయినా కొన్ని నిర్ణయాలు తీసుకోక తప్పదు అని అంటూ ఉంటాడు. ఇక ప్రమోదిని అయితే అమ్మవారికి దండం పెట్టుకుంటూ, ఎలాగైనా ఈ నిశ్చితార్థాన్ని ఆపేలాగా చేయి తల్లి అని అనుకుంటూ వేడుకుంటూ ఉంటుంది. ఇక దేవాకి వాళ్ళ నాన్న ఒట్టు పెట్టిన కారణంగా ఆ నిశ్చితార్థం నుంచి తప్పించుకోలేని పరిస్థితిలో దేవా ఏం చేస్తాడు అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.